హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? నేను ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. నా పద్ధతిలో ఎలా చేస్తానో చూద్దామండి. అయితే నా వీడియోస్ అందరూ చూస్తున్నారండి, ప్లీజ్ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అది కర్రీ ఎలా వండుతానో చూద్దామండి.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఒకే ఒక ఎండుమిర్చి రెండు ముక్కల కింద కట్ చేసి వేసుకున్నానండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనం ఎంత చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే కూర అంత టేస్టీగా ఉంటుందండి. బాగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా మగ్గబెట్టేసుకుంటున్నానండి. గోరుచిక్కుడుకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుంటున్నానండి. నూనెలో కొంచెం సేపు మగ్గితే చిన్న మంట మీద మగ్గబెట్టుకుంటే చాలండి, ఉడికిపోతాయండి. ఎందుకంటే ఫ్రెష్గా లేతగా కూడా ఉన్నాయి కాబట్టి. వీటిని పారించేస్తారండి. నీళ్ళు పోసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి పారించేసి వాటర్ పారపోసేసి వండుతారు. అలా వండి కన్నా ఇందులో ఉన్న పోషకాలు ఏవి బయటకు వెళ్ళకుండానే మనం ఇలా వండుకుంటే కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా గోరుచిక్కుడు ముక్కలు ఇంక మగ్గిపోయి చూసారా. మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది కూడా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసేసానండి. వేసేసి అటు ఇటు కలిపేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకుని చిన్న మంట మీద చక్కగా గుజ్జుగా ఉడుకుతుందండి. అలాగా చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూసారా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమండి గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే? మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటామండి. కూర అయితే అదిరిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కూర అంటే అమోఘం అండి. దీన్ని మించిన కూరే ఉండదు. ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు తప్ప తక్కువ ఏమీ తినరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.